అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీ వెళ్తున్నారు, మనం చెప్పుకున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు నైట్కి ఢిల్లీ చేరుకుంటారు. ఇద్దరు కూడా ఢిల్లీ చేరుకుంటారు ఈరోజు నైట్కి. ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయాన్న అమిత్ షా గారితో భేటీ ఉంటుంది. అమిత్ షా గారితో ఫైనల్ చర్చలు ఉంటాయి పొత్తునకు సంబంధించి. మరి పొత్తు అంశాన్ని ఆల్రెడీ పురంధేశ్వరి గారు నిన్న ఢిల్లీ వెళ్ళారు, ఆమె ఢిల్లీలోనే ఉన్నారు. సో ముగ్గురు నాయకులు కలిపి పొత్తును కన్ఫర్మ్ చేసుకుంటారు. అయితే ఈ పొత్తు విషయంలో కొన్ని ఫైనల్గా కొన్ని చర్చలు జరగాల్సి ఉంది. అంత ఆషామాషి వ్యవహారంగా లేదు. బీజేపీ ఏమో ఎక్కడో ఉంది, 8-9 ఎంపీ సీట్లలో ఉంది. చంద్రబాబు గారేమో 5 ఎంపీ సీట్లే ఫిక్స్ ఫైనల్ అంటున్నారు. సో అక్కడ ఒక చిన్న డిస్కషన్ జరుగుద్ది, మేబీ 5-6 ఎంపీ సీట్లలో తేలిపోద్ది, అంతకుమించి ఎక్కువ ఎంపీ సీట్లు ఉండవు. అలాగే ఎమ్మెల్యే సీట్లు కూడా బీజేపీ ఏమో ఎక్కడో 16 ఎమ్మెల్యే సీట్ల దగ్గర ఉంది, కానీ చంద్రబాబు గారేమో 8 నుంచి 10 ఎమ్మెల్యే సీట్లు అనేటట్టు ఉన్నారు. 8 నుంచి 10 ఏమేమి ఇస్తారనేది కూడా చేసుకుంటున్నారు. సో అది ఈ బీజేపీ టీడీపీ జనసేన పొత్తునకు సంబంధించి. సో మనం మన ఛానల్లో చాలాసార్లు నేను చెప్పా, టీడీపీకి బీజేపీకి జనసేనకి కలిపి 36 ఎమ్మెల్యే సీట్లు, ఒక 8-9 ఎంపీ సీట్లు ఇస్తారని చెప్పాం. సో ఇప్పుడు 33, రెండు పార్టీలకి కలిపి 33, 34 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ జనసేనకి 24 ఫిక్స్ అయ్యాయి, బీజేపీకి 9 ఫిక్స్ అవుతున్నాయి, 9, 10. సో అంటే మనం చెప్పింది దగ్గరగా వచ్చింది. అలాగే ఎంపీ సీట్లు కూడా 8, 9 అన్నాం, బీజేపీకి 5, జనసేనకు 3 కలుపుతుంటే 8. సో అంచనా ఎక్కడ తప్పలేదు నాకు తెలిసినంత వరకు. సో ఇప్పుడు మనకేంటంటే ఎప్పుడు కన్ఫర్మ్ అవుద్ది, బీజేపీ ప్రపోజల్ చంద్రబాబు గారు ఒప్పుకోవాలి. బీజేపీ కొన్ని ప్రపోజల్స్ రెడీ చేసింది. ఎన్డీఏలో చంద్రబాబు గారు చేరాలి అంటే గతంలోలాగా తోక ముడవకూడదు. గతంలోలాగా చివరి సంవత్సరంలో నేను వెళ్ళిపోతాను, నాకు బలం పెరిగింది, నేను ఈజీగా గెలిచేస్తాను, నరేంద్ర మోదీ గారి ఫ్యామిలీ తిడతా, అమిత్ షా గారి మీద అదే ఇస్తా అంటే కుదరదు. సో ఈసారి మాత్రం బీజేపీ పెద్దలు చాలా కమిటెడ్గా, చాలా కమిట్మెంట్తో, చాలా సీరియస్గా, చాలా సిన్సియర్గా చంద్రబాబు నాయుడు గారితో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాతే ఫైనల్ చేస్తారు. అయితే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు, ఎవరు ఎవరికి కమిట్మెంట్ ఇవ్వలేరు. అదేమి కాపురం కాదు, అదేమి చట్టబద్ధమైన కాపురం కూడా కాదు. నచ్చితే ఉంటారు, లేకపోతే లేదు. అలాగైతే నితీష్ కుమార్ సంవత్సరానికి ఒక పార్టీ మారుస్తాడు, సంవత్సరానికి ఒక కూటమి మారుస్తాడు. సో వాళ్ళతో పోల్చుకుంటే మన రాజకీయ నాయకులు ఇంకా బెటరే. సరే, ఇంతకీ విషయం ఏంటంటే బీజేపీ వాళ్ళు కొన్ని ప్రపోజల్స్ పెడతారు సీట్ల విషయంలో, అప్లికేషన్స్ విషయంలో, ఎవరెవరికి సీట్లు ఇవ్వాలి, అలాగే ఫండింగ్ విషయంలో ఇలా ప్రపోజల్స్ అన్నీ పెడతారు. వాటన్నిటికీ చంద్రబాబు గారు ఒప్పుకుంటే, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటే పొత్తుని అక్కడి నుంచే కన్ఫర్మ్ చేస్తారు. సో ఇదంతా కూడా జరగడానికి రేపటికి పొత్తు విషయంలో ఫైనల్ క్లారిటీ వచ్చేస్తారు. రేపు నైట్ కల్లా ఫైనల్గా అఫీషియల్గా చెప్పేస్తారు. నెక్స్ట్ అభ్యర్థుల ఎంపికకి సంబంధించి కసరత్తు జరుగుద్ది అనమాట. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ పొత్తు కొన్ని ప్రకంపనలు సృష్టించబోతోంది. ఖచ్చితంగా రాజకీయంగా చాలా లోపాయకారి అంశాలు ఈ పొత్తు ద్వారా వెల్లడవబోతున్నాయి. Thank you.